హరే కృష్ణ. మనం సర్వసాధారణంగా శయనించి ఉన్న విష్ణు మందిరాల్ని ఎన్నో దర్శిస్తూ ఉంటాము. దివ్య దేశాల్లో కానీ చాలా చోట్ల విష్ణువు శయనించి ఉంటారు. ఇక శివుడు లింగ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు, చాలా రేర్గా విగ్రహ రూపంలో. కానీ శయనించి ఉన్న శివుడిని ఎక్కడైనా చూసారా ఏంటి? శయనించి ఉన్న శివుడు ఒక గుడి ఉందండి. చిత్తూరు జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లి అనే ఊర్లో శయనించి ఉంటారు శివుడు. ఆ యొక్క గుడి యొక్క ఇతిహాసం మనం చెప్పుకున్నట్లయితే, పూర్వము ఎప్పుడైతే అమృతం కోసము దేవతలు దానవులు సముద్రమంతనం చేశారు. ఈ విషయం రాగానే దేవతలు దానవులు భగవంతుడు శరణు పొందారు. స్వామి మమ్మల్ని రక్షించండి. అప్పుడు భగవంతుడు చెప్పాడు, మీరు శివుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన్ని ప్రార్థించండి, ఆయన ఆయన విషాన్ని తాగలరు. అప్పుడు అందరూ వెళ్ళి కైలాసంలో శివుడిని ప్రార్థించారు. శివుడిని ప్రార్థిస్తే శివుడు ముల్లోకాలను రక్షించడానికి ఆ యొక్క కాలాహలాన్ని తాగేశారు. ఎప్పుడైతే రా అన్నారు, కాలాహలం తీసుకున్నారు. ఎప్పుడైతే కంఠం దగ్గరకు వచ్చేసరికి, అయ్యో లోపల నా సీతారాములు ఉన్నారు, వారికి హాని కలుగుతుంది అని చెప్పి ఈ కంఠంలోనే ఉంచుకొని నీలకంఠుడు అయ్యాడు. రా అని ఆ అన్నారు, రా అన్నారు, తాగారు, మా అని మూసేశారు. సో రామ అంటూ ఆ యొక్క కాలకూట విషాన్ని తాగారు. సరే సరే ఎప్పుడైతే విషం తాగిన తర్వాత కాస్త మత్తెక్కింది శివుడికి. అప్పుడు అమ్మవారి ఒడిలో శయనించారు. ఈ శయనించిన భంగిమలో మనము శివుడిని దర్శించవచ్చు సురుటుపల్లిలో. నిజానికి ఇంతకుముందు సురులపల్లి, ఇప్పుడు సురుటుపల్లి సురుటుపల్లి అని అంటారు. చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలో ఇది ఉందండి ఈ గుడి. ఇంకా ఇది ఒకే గుడి, ఇది ఒకటే ఉండొచ్చు ఎక్కడైతే శివుడు శయనించి ఉంటారు. అప్పుడు అమ్మవారి ఒడిలో శయనించి ఉన్నారు. సురుడు అంటే దేవతలు, దేవతలు స్వామిని దర్శించడానికి వచ్చారు. విషం తాగేశారు కనుక ఈ దేవతలు దిగి వచ్చారన్నమాట. స్వామిని వేడుకున్నారు, ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేశారు. అప్పుడు సురులు దిగి వచ్చారు కాబట్టి సురులపల్లి సురులపల్లి, ఈ సురులపల్లి కాస్త సురుటుపల్లి సురుటుపల్లి అయింది. కనుక ఎప్పుడైనా అవకాశం ఉన్నట్లయితే దర్శించండి. చిత్తూరు జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లి గ్రామంలో శయనించి ఉన్న శివుడిని మనం దర్శించవచ్చు. హరే కృష్ణ.